రంగంలో భారతదేశంలో అగ్రగామి సంస్థ వెస్టీజ్ ఆరోగ్య పరిరక్షణే ధ్యేయంగా వివిధ ఆయుర్వేద ఉత్పత్తులను అందిస్తోంది. ఇవి మన శరీరానికి సరైన పోషణ ఇవ్వడంతో పాటు ఆరోగ్యానికి రక్షణ కల్పిస్తాయి. మానవాళికి స్వచ్ఛమైన ఆహారం, నీరు, గాలి అందించడంతో పాటు సమాజంలో ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు మెరుగుపరచాలన్నది సంస్థ ఉద్దేశం.
గురక ఎక్కువగా అసలు పడుకుంటే ఏంటంటే రూమ్ బాగా దద్దరిల్లేటట్టు గురక పెట్టేవాళ్ళు. నోని క్యాప్సూల్ గురించి విన్నాను, నోని యూజ్ చేశాను. అది కూడా 1.5 month, 3 months వచ్చింది 500 పెట్టి తీసుకుంటే. అది 1.5 మంత్కే ఆయన అసలు ఎంత సౌండ్ వచ్చేది, నోరైతే నా సౌండ్ కి నోరైతే అలవాటు తెరుస్తున్నారు, దాంట్లో సౌండ్ రావట్లేదండి. అసలు నేనైతే గురక వచ్చేటప్పుడు రోజు వీడియోస్ తీసి ఆయన పడుకున్నప్పుడు అందరికీ వినిపించేదాన్ని, ఇంట్లో వాళ్ళకి, ఆయన కూడా వినిపించేదాన్ని, మీ గురక చూడండి మాకు డిస్టర్బ్ అవుతుంది అని. లేకపోతే కొంచెం గిల్లేదాన్ని, ఇలా కదిలితే గురక తగ్గిపోద్దని అట్లా చేసేదాన్ని. ఆ సౌండ్ అయితే తగ్గిపోయింది 1.5 మంత్ కి. ఇంకా నాకు తగ్గిపోయింది కదా నేను వాడను అని చెప్పేవాడు. అయినా కానీ నేను 3 months use చేయించానని మళ్ళీ గురక ప్రాబ్లం అయితే రాలేదు మనకి. నేను వాడిన ఆ 2 ప్రొడక్ట్స్ మా ఇంట్లో వాళ్ళకి ఎక్సలెంట్ రిజల్ట్ అండి.
మా పెద్దలు ఎవరో పుణ్యం చేసిన బట్టి నాకు ఈ వెస్టీజ్ దొరికింది. వెస్టీజ్ రాకపోతే నా లైఫ్ ఏంటి అమ్మా ప్లీజ్? నెలంతా కష్టపడితే 20, 30, 40 వేలు సంపాదించేవాడిని. బట్ ఏం మిగిలేది కాదు. ఏ నెలకు ఆ నెలే సరిపోతూ ఉండేది. ఏదన్నా ఒక 20,000 30,000 ఏదన్నా అవసరం అయితే ఎవరికైనా ఫోన్ చేస్తే అప్పు కూడా దొరికేది కాదు, పుట్టేది కాదు. మన సంపాదన మన ఆస్తిని బట్టి అప్పు పుట్టించబడింది. Yes or no? 20-30 వేలు అప్పు దొరకడానికి కష్టపడే నేను ఈరోజు 10 లక్షలు కావాలంటే దొరుకుతా లేదా సార్? నేను ఏమన్నా మా లీడర్ని అడిగితే, అయ్యో ఎంఎస్ఆర్ సార్ నన్ను అడిగినారని వాళ్ళ దగ్గర లేకపోయినా పక్కింటి వాడు 10 నేను అడిగి తీసుకొచ్చి నాకు లక్ష ఇస్తాడు. ఇస్తారా లేదా సార్? ఒకప్పుడు 10,000 కోసం ఫోన్ చేస్తే వాడు మళ్ళీ ఫోన్ ఎత్తేవాడు కాదు. చాలా చిన్న స్థాయిలో ఉన్న నేను బైక్ మీద జర్నీ చేస్తూ ఉండేవాడిని. పాత బైకు, కొత్త బైక్ కూడా కొనుక్కుంటున్నాో లేదో తెలియదు. అలాంటి స్థాయిలో ఉన్న నేను వెస్టీజీని మనస్ఫూర్తిగా ప్రేమించి నా ప్రాణం ఇది అని చెప్పేసి పనిచేశా. వెస్టీజ్లో ప్రాణం పోయినా పర్వాలేదని పనిచేసి నేనైతే సావో రేవో ఇక్కడే తెలుసుకోవాలి, ఇక్కడ అవకాశం ఉంది, ఉన్న దగ్గర పోరాటం చేయాలి. నువ్వు అక్కడ లేని దగ్గర పోయి ఎంత పోరాటం చేసినా డెవలప్ కావని చెప్పేసి కొన్ని మీటింగ్స్ ద్వారా నేను కూడా మారా. మీరు కూడా ఎక్కడ మారుతున్నావు మీటింగ్స్కి రావాల్సిందే. సో రెగ్యులర్ గా మీటింగ్స్కి వస్తూ వస్తూ ఉంటే దీని మీద విశ్వాసం పెరుగుతుంది, కంపెనీ మీద మీ మీద మీకు నమ్మకం వస్తుంది, ఇంకా ఉందే నమ్మకం వస్తుంది. ఏదో ఒక మీటింగ్కి వచ్చి ఈరోజు మీరు ఏదో క్లాస్ కొట్టి ఇంటికి పోయి అంతా చేయాలంటే కుదరదు సార్ ఇది. అవునా? కాదు. చాలా మంది 1-2 మీటింగ్కి వచ్చి ఆవేశంలో ఊగిపోతారు, తర్వాత ఇంటికి పోయి మళ్ళీ చల్లగా పడుకుంటారు కింద పాల పువ్వులాగా.
ఒక రోజుతో నెలతో అయ్యేది కాదు, ఇది నిరంతర ప్రాసెస్. సో దయచేసి ఎవ్రీ మీటింగ్ అటెండ్ అవ్వండి. ప్రతి మీటింగ్ రావాలంటే జీవోలు ఏం లేవు, రూల్స్ ఏం లేవు, వస్తే మనం సక్సెస్ అవుతాం. ఎందుకంటే ప్రతి మీటింగ్ లో ఏదో ఒకటి కొత్త విషయాలు తెలుసుకుంటా ఉంటాం. సో 1 ఇయర్ మాత్రం కంటిన్యూగా జర్నీ చేయండి, 100% సక్సెస్ వచ్చింది. అలా చేసిన వాళ్ళందరికీ సక్సెస్ వచ్చింది ఇక్కడ. Okay sir. So company చాలా ఎస్టాబ్లిష్ అయింది, డెవలప్మెంట్ అయింది, 12-13 దేశాలకు వెళ్ళింది ఇప్పుడు వెస్టీజ్. మేము చేరినప్పుడు ఓన్లీ ఇండియాలోనే ఉంది, ఒక తెలంగాణలో 10-20 షాప్లే ఉంది. నేను ఉండేది మల్లేపల్లి, సికింద్రాబాద్ స్టోర్కి వెళ్ళి కొనుక్కోవాలి నేను. అప్పుడు జంట నగరాల్లో ఒకే షాప్ ఉండేది సికింద్రాబాద్ లో. ఇప్పుడు జంట నగరాల్లో సుమారు ఒక 40-50 షాపులు వచ్చింది డిఎల్సిపిలో. ఇబ్రాహీంపట్నం వచ్చింది, తుర్కయాంజాల్ వచ్చింది, యాచారం వచ్చింది, మాల వచ్చింది, మల్లేపల్లి వచ్చింది, దేవరకొండ వచ్చింది, కల్వకుర్తి వచ్చింది, నాగర్కర్నూలు వచ్చింది, అచ్చంపేట వచ్చింది, నారాయణపేట వచ్చింది, గద్వాల వచ్చింది, షాద్నగర్ వచ్చింది, వికారాబాద్, జడ్చర్ల, కల్వకుర్తి చాలా స్టోర్స్ వచ్చింది. ఇటుపోతే ఆలియా, మిర్యాలగూడ, నకిరేకల్, నల్గొండ, సూర్యాపేట, భువనగిరి, చౌటుప్పల్ చాలా స్టోర్స్ వచ్చింది. ఎటు చూసినా స్టోర్స్ ఉన్నాయి ఒకప్పుడు ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు మీరు ఇంకా నెగిటివ్ ఆలోచిస్తే మీ తల మీద శని గ్రహాలు ఉన్నట్లు లెక్కే. ఇప్పుడు వెస్టీజ్ గురించి ఉంటుందా పోతాయి కాదు, ఉంటుందా పోతా సార్ వెస్టీజ్? ఉంటుందా పోతా? పోవడానికి ఏ అవకాశం ఉంది? మనందరం పైసలు కడితే ఈ కంపెనీ ఏదో రోజు లేచిపోద్ది. కట్టమా? సబ్బు పేస్ట్ ఎన్ని రోజులు వాడాలి సార్ మనం? చచ్చిపోయేలా వాడాలి. చచ్చిపోయే రోజు కూడా సబ్బు అవసరం, మళ్ళీ లాస్ట్ రోజు కూడా స్నానం చేయించి నేను బయటికి పోవాలి మనం. అదే కదా. మరి సబ్బు వాడిన రోజు కంపెనీ ఎక్కడికి పోదని మనకు తెలుసు. మీటింగ్కి వచ్చిన వాళ్ళకి కంపెనీతో జర్నీ చేశారు. బయట తెలుసా? బయట మనతో ఛాలెంజ్ చేస్తారు, 6 నెలలు పోద్ది పోకుండా నా చెవిస్తాను ఒక ఆయన. 5 సంవత్సరాలు దాటింది ఇప్పుడు, పోయిందా? మరి ఆయన సేవ మనకు బాకీ ఉన్నాడు. ఇప్పుడు మీకు కూడా చాలా మంది కామెంట్ చేస్తారు ఇంటికి వెళ్ళిన తర్వాత, ఇది 6 నెలలకు పోద్ది, ఇట్లాంటి ఇన్ని చూసామంటారు. మేము ఇన్ని చూసినాడు కూడా మాట మాట్లాడు. 1, 2, 3, 10,000, 20,000, 30,000 పైసలు కట్టి ఇట్లాంటి సూటు బూటు నెత్తి మీద పెట్టుకోవాలి అంతే. 2-3 కంపెనీల చేతులు కాకుండా పైసలు పోగొట్టుకున్న వాళ్ళందరూ ఇన్ని చూసినా ఉంటారు. ఇది ఒక చరిత్ర కలిగినటువంటి కంపెనీ. పేద ప్రజల్ని ఫ్రీగా మెంబర్షిప్ ఇస్తా ఉంది. కంపెనీ గొప్పతనం ఒకసారి చూడండి సార్. 6 వ్యక్తులతో స్టార్ట్ అయ్యి ఈరోజు 2.5 కోట్ల మంది, బాగా డెవలప్ అయింది. లక్ష లక్ష డబ్బు వస్తుంది పనిచేసే వాళ్ళకి. అప్లికేషన్ ఫీజుని జాయినింగ్ ఫీజు మనిషికి ఒక 2,000 రూపాయలు వసూలు చేసుకోవచ్చా లేదా? ఎన్ని పైసలు వస్తాయి ఎండీకి? 1000 కాదు, 2,000 కాదు, పోనీ 1000 రూపాయలు చొప్పున అప్లికేషన్ ఫీజు తీసుకున్నా కూడా ఈరోజు కొన్ని వందల కోట్లు వస్తాయి రావా? తీసుకుంటారా? చెప్పాలి కదా. పేద ప్రజలకి ఈ భారతదేశంలో పుట్టినటువంటి పేదల పక్షాన నేను ఉన్నాను, వాళ్ళందరినీ ఆర్థికంగా నేను డెవలప్ చేస్తాను, వాళ్ళ కోరికలు నేను నెరవేరుస్తానని చెప్పేసి ఒక ప్రతిజ్ఞ తీసుకొని వస్తే ఎస్టీజీ కంపెనీ పెట్టి పేద ప్రజల్ని 12,000 మందిని ఖాళీలో తీసుకుపోతున్నటువంటి వ్యక్తి భారతదేశంలో ఎవరు అంటే గ్రేట్ ఎండి గారు మనందరి ఆరాధ్య దైవం. ఈ రోజు మీకు ఆరాధ్య దైవం కాకుండా లక్ష వస్తే మీకు కూడా ఆరాధ్య దైవమే. Yes or no? నేను వెస్టీజ్ కంపెనీకి స్టార్టింగ్ దండం పెట్టినప్పుడు నా భార్య దండం పెట్టేది కాదు, తెలియదు ఆమెకి అప్పుడు ఇంకా లేదు. ఎందుకు దండం పెడుతున్నా, ఏమి ఇచ్చింది నీకు వెస్టీజ్ అనేది. ఇప్పుడు 10 లక్షలు వస్తుంది, నాకన్నా పొడుగాలు ముందు ఆమె స్నానం చేసి దండం పెడుతుంది వెస్టీజ్ కంపెనీ. 3 తరాలకు మన కుటుంబాన్ని కాపాడుతా ఉంది. తెలివితో ఆలోచించండి. వెస్టీజ్లోకి వచ్చిన వాళ్ళు ఏదో వచ్చామా, తిన్నావా, మీటింగ్ విన్నావా, పోయావా అని కాదు. 3 జనరేషన్ ఇన్కమ్ ఎక్కడా లేదు బయట. జాబ్ చేస్తున్నావు నువ్వు, లక్ష వస్తున్నాయి నీకు ఎగ్జాంపుల్, నువ్వు పని చేస్తేనే వస్తాయి. ఒక 6 నెలలు ఇంట్లో కూర్చుంటే రావు. ప్రైవేట్ జాబ్ అయితే జాబ్ కూడా ఊసిపోతుంది. ఇక్కడ నువ్వు 6 నెలలు కూర్చో, నీకు పైసలు ఇప్పిస్తావు 1 ఇయర్ తర్వాత. మేము కరోనా టైంలో 6 నెలలు నేను ఇంట్లో కూర్చున్నా, లాక్డౌన్ నా ఇంట్లో వచ్చింది. ఇప్పుడు ఒకవేళ కరోనా లాంటిది ఏదైనా వచ్చి ఇంట్లో కూర్చున్నా కూడా ఇప్పుడు నా టీం చాలా పెద్దగా అయిపోయింది. ఫస్ట్ కరోనా వచ్చినప్పుడు 5-6 వేల మంది ఉన్నారు నా టీం. అప్పుడు 1,00,000, 1,20,000, 1,30,000, 1,50,000 వచ్చింది. ఇప్పుడు 30,000 మంది అయ్యింది టీము. ఇప్పుడు కరోనా లాంటిది వస్తే ఇంట్లో కూర్చున్నా 8-9 లక్షలు అయితే పక్కకు వస్తాయి. ఇంట్లో కూర్చున్నా వస్తాయి. ఇన్ కేసు నేను ఏదైనా జరగరాని జరిగి పైకి పోయినా కూడా నా కుటుంబానికి వస్తాయి. 3 జనరేషన్ నా భార్య బతుకున్న రోజు నెల నెల వస్తాయి. మా మిస్సెస్ ఏదైనా అయితే మా కొడుకు వస్తాయి. అందరికీ ఉన్నాయి కదా కుటుంబాలు ఉన్నాయా? కుటుంబం కోసం ఆలోచించి వెస్టీజ్లో పనిచేయండి. తుఫానుకు తలవంచని పెను వృక్షం కుప్పకూలితే తలవంచిన గడ్డి పరక తుఫాను హ్యాపీగా ఉంటుందంట. వెస్టీజీ తుఫాన్ వచ్చింది ఇప్పుడు మన దగ్గరికి. కొంచెం జనాన్ని కనుక వెస్టీజీ కనుక కన్వర్ట్ అయితే, వెస్టీజీ కనుక కనెక్ట్ అయితే 100% వచ్చే సంవత్సరం మీరు అందరూ కూడా ఒక రాజులాగా, ఒక హీరోలాగా నెలకు 1,20,000 కారు వేసుకొని మీటింగ్ రావచ్చు. మీరు అందరూ కూడా అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. ఇదే మన కానిస్టేబుల్ జాబ్ కోసం ట్రై చేసిన 4,46,000 మంది తెలంగాణలో ఉన్నారు, 4,94,000 మంది ఆంధ్రాలో ఉన్నారు. ఏదో ఒక రోజు రావాలి వాళ్ళు వెస్టీజీకి. జాబ్ ఉన్న వస్తుంటే జాబ్ కోసం ట్రై చేసిన వాళ్ళు ఎందుకు రారు? మనం నిలబడి ఉండాలి. ఒక రూట్ క్రియేట్ చేయాలి, సక్సెస్ చూపించాలి. ఎస్ వస్తుంది గ్యారంటీగా. చాలా మంది ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఏమనుకుంటారు తెలుసా, మీరు అడుగుతుంటే ఏ ఈ కంపెనీ ఉంటుందా పోతుందా అది మనసులో డౌట్. ఈడు 6 నెలలు చూడండి, ముందు చూద్దాం, వీడికి పైసలు వస్తే నేను జాయిన్ అవుతాను అనుకుంటారు మనసులో. అవునా కదా? మీరు కూడా అర్థం కూడా ఇప్పుడు వచ్చారు చాలా మంది చెప్పులు చూసి. మీరు స్టార్టింగ్ లో రా, చెప్పులు పెరుగుతున్నాయి కాబట్టి ఇంటి దగ్గర నిద్ర పట్టుకొస్తున్నారు. ఇప్పుడు మీరు చెప్పు పెరిగితే మీ ఫ్రెండ్కి నిద్ర పడుతుందా? నిలబడాలి. వెస్టీజీలో జనం ఎంట పడితే జనం రారు. వెస్టీజీని పట్టుకొని మీ అబ్బాయిని చేపట్టుకొని నిలబడితే జనం మీ వెంట పడతారు గ్యారంటీగా. No doubt.
ఒకప్పుడు ఇక్కడ మేము మీటింగ్స్ పెడితే మీటింగ్ 15 కుర్చీలు వేస్తే 9 కుర్చీలు ఖాళీగా ఉండేవి, 6, 4, 5 ఉండేవి. అయితే మీటింగ్ పెడితే ఒకప్పుడు పరిస్థితి. ఇప్పుడు ఎన్ని కుర్చీలు వేసినా ఎన్ని ఆరు పెట్టినా సరిపోతుంది. చూడండి, ఇప్పుడే సినిమా ఎట్లుంటే ఈ ఇయర్ ఎండింగ్ కల్లా 100 200 స్టార్లు ఓపెన్ చేసిన తర్వాత మీటింగ్ పెడతా ఉంటే ఎట్లుంటుంది? ఇంకా అసలు సినిమా అప్పుడు ఉంది, ఎవరా కదా? ఇదంతా కూడా సినిమా ట్రైలర్ ఉంది. ఇప్పుడు ఇలాంటి మంచి అవకాశం ఉన్నటువంటి ప్లాట్ఫామ్, ఎంత మందికైనా సక్సెస్ ఇవ్వడానికి రెడీ ఉంది కంపెనీ. నేను 6000 ఉద్యోగాలు ఇస్తాను, 5 లక్షల అప్లికేషన్ వచ్చిన నేను ఇవ్వలేని చేతులు ఎత్తే ఇట్లా మా కంపెనీ ఎస్ఆర్. ఈ హాల్లో కూర్చున్న ప్రతి వ్యక్తి బుర్రకాయ వేసి ఎక్కిస్తే, వెస్టీజ్ సిస్టానికి కనుక కొంచెం మీరు కనుక కనెక్ట్ అయితే అందరూ సక్సెస్ అవ్వచ్చు. లేదు యారో కొంతమందికి లాటరీ పద్ధతిలో కార్లు ఇస్తారు, ఏమైనా దొరుకుతుందా? అత్తగా చెప్తే బాగా మనం తొక్కిసలాడుకునేది. లాటరీ పద్ధతులు ఇస్తారంటే అప్లికేషన్ మీరు ఇచ్చేవారు. అందరికీ సక్సెస్ ఇస్తుంది సార్, అందరికీ సక్సెస్ ఇవ్వడానికి కంపెనీ వచ్చింది. దీంట్లో కులాలు, మతాలు, ప్రాంతాలు, వయసు ఏ సంబంధం లేదు, అందరూ సోదర భావంతో ఉంటాం, అందరూ ఒక ఫ్యామిలీలా ఉంటాం. ఎక్కడ ఉంటా సార్ అంత మంచి సిస్టమ్?